So welcome to Sasi T V, నేను మీ పవన్. lavanya raj tarun కేసులో అయితే రోజుకో ట్విస్ట్ అయితే బయటకు వస్తుంది. సో నిన్నంతా పాపం వాళ్ళ పేరెంట్స్ బయటే ఉన్నారు. తెల్లవారుజామున అయితే లోనకి lavanya రానిచ్చినట్టయితే తెలుస్తుంది. రానిచ్చిన తర్వాత కూడా ఒక కాల్ రికార్డింగ్ అయితే బయటకు వచ్చింది. ఎప్పటిదో పాతది, బట్ అది వినిపించిన తర్వాత నేను మీతో మాట్లాడదలుచుకున్నాను, ఒకసారి వినండి.
నిజంగా నాకు క్లారిటీ.
నీకేం కావాలి? నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అరియానా, ఒకటి చెప్పు.
నేనేం చేసిన లైఫ్ లో నేను నా ఇంట్లో చెప్పేసుకున్నాను, నా లైఫ్ లో ఈ అబ్బాయి మాత్రం మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్, నాతో ట్రావెల్ అవుతాడు అని.
చాలా ఎక్కువ.
నాకు ఓకే ఓకే అరియానా, ఆ అబ్బాయి కూడా నీకు ఫ్రెండ్ గా ఉంటాడు.
ఫ్రెండ్ కాదు lavanya, నా బాయ్
మరి ఏంటి ఏంటి మరి ఏంటి అరియానా చెప్పు, ఏంటి ఏంటి పోనీ చెప్పు, పేరు చెప్పు
చెప్పు.
ఏం చెప్తున్నా, ఫ్రెండ్ దాకా నాకు చాలా ఎక్కువ, నాకు చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనిషి నాకు అవసరం లేదు, అవసరం లేదు. ఈ మనిషి నాకు ఉండాలి లైఫ్ లాంగ్.
ఉమ్, ఉమ్.
మనం యాజ్ సింపుల్ as that.
ఉండకపోతే ఏం చేస్తావు?
బుర్ర గోడ కలిసి బాధపడతాను, అందుకని ఏం చేస్తాను, కానీ ఉండకుండా ఉండదు.
ఓకే ఉమ్, ఓకే.
సో రికార్డింగ్ ఏదైతే విన్నారు కదా, సో ఏంటి అంటే lavanya తో raj tarun అలాగే Ariyana, Bigg Boss fame Ariyana కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంది. తను మాట్లాడడం జరిగింది. తన ఫ్రెండ్ కంటే ఎక్కువ అని చెప్పేసి మాట్లాడడం మనం అయితే క్లియర్గా చూస్తున్నాము. సో lavanya ఇది బయటికి తీసుకొచ్చింది ఆడియో. నేను ఎందుకు raj tarun పరువు పోకూడదు అనే నేను ఆగాను ఇన్ని రోజులు అని చెప్పేసి lavanya గారు అయితే చెప్తున్నారు. అసలు ఏంటి వీళ్ళ ఈ విషయంలో ఇద్దరు తప్పు చేశారని చెప్పేసి lavanya ఆ ఓపెన్గా ఇద్దరము తప్పు చేశాము, ఇద్దరిది అయిపోయింది, నేను మళ్ళీ మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నాను, మా అత్త మామల్ని పిలిపిద్దాం అనుకుంటున్నాను, వాళ్ళు ఆ కేర్ టేకర్ లాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి దాడి చేయడం వల్లనే నేను వాళ్ళని ఇంట్లోకి రానివ్వలేదు అని చెప్పేసి అయితే lavanya వర్షన్లో వింటున్నాం మనము. మరి ఇక్కడ అరియానా ఎందుకు వచ్చిందంటే ఇది ఎప్పుడుదో ఓల్డ్ కాల్ కాల్ రికార్డింగ్ అనమాట. ఇదైతే ఇప్పుడు బయటికి తీసుకురావడం జరిగింది. అంటే ఒకప్పుడు అరియానా కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది అని చెప్పేసి ఇక్కడ మనకి ఆడియో విన్నప్పుడు అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఇష్యూ ఏంటి అంటే మరి ఇప్పుడు lavanya మరి raj tarun ఎందుకు వాళ్ళ అమ్మ నాన్న పాపం అంత కష్టపడి నైట్ అంతా ఉన్నా కానీ ఎందుకు raj tarun గారు రాలేదు అంటే ఎక్కడో షూటింగ్లో బిజీగా ఉన్నారు లేదా అవుట్ ఆఫ్లో ఉన్నారు అని అయితే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. డెఫినెట్లీ ఆయన వచ్చే ఛాన్స్ ఉంది. ఆ lavanya గారు కూడా నాకు అదే కావాలి, రానివ్వండి. ఇప్పుడు ఇండ్లు కోర్టులో ఇష్యూ జరుగుతున్నప్పుడు ఇల్లు వాళ్ళు మేము కూడా ఉంటామని అనుకున్నప్పుడు ఇప్పుడు రాజ్కి నాకు కూడా కోర్టులో ఇష్యూ జరుగుతుంది కదా, సో నేను కూడా రాజ్ని చూడాలి, నేను కూడా రాజ్తో కలిసి ఉండాలి అనుకుంటున్నాను అని చెప్పేసి ఆ lavanya గారు అయితే మాట్లాడడం జరుగుతుంది. మొత్తానికి lavanya గారి ఇంటెన్షన్ ఏంటయ్యా అంటే మళ్ళీ raj tarun గారి దగ్గరికి వెళ్ళాలి, ఆ కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనే విధంగా ఆ lavanya గారు అయితే మాట్లాడడం జరుగుతుంది. బట్ raj tarun గారు మాత్రం దాన్ని యాక్సెప్ట్ చేసే విధంగా లేరు అని అయితే క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు ఆ, జరిగిన ఇష్యూ ప్రాబ్లం అంతా మీకు క్లియర్గా తెలిసిందే. raj tarun మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యాడు. ఆ తనకి చాలా అంటే అఫెండ్ అయిపోయాడు. తను ఇట్లా మాట్లాడుతుంది, ఇట్లా చేస్తుంది అని చెప్పేసి అని తను అనుకోలేదు అని చెప్పేసి క్లియర్గా మాట్లాడాడు. తనకి ప్రూఫ్లు ఉన్నాయి, మస్తాన్ సాయి ఎవరైతే ఉన్నారో అతనితో రిలేషన్ ఉంది అని చెప్పేసి ఇలాంటి చాలా కొన్ని కొన్ని అంటే కొన్ని వందల వీడియోలు అయితే ఆ యూట్యూబ్ ట్రెండింగ్ అవ్వడం జరిగింది. సో ఇట్లాంటివి ఇంకోటి మళ్ళీ కొత్త ట్విస్ట్ ఏంటి అంటే lavanya మస్తాన్ సాయి మీద కేసు పెట్టడము, అమ్మాయిల వీడియోలు, బ్లాక్ మెయిలింగ్ వీడియోలు ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి చెప్పడము. అసలు ఈ కేసు అయితే ఒక ఒక దాటిగా ఉండలేకపోతుంది. ట్విస్టుల మీద ట్విస్టులు, మలుపుల మీద మలుపులు తిరుగుకుంటూ ఇక్కడ వరకే అయితే వచ్చింది. మొత్తము అయిపోయింది అనుకున్న టైంలో వాళ్ళు పేరెంట్స్, raj tarun గారి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఓన్ హౌస్కి షిఫ్ట్ అవ్వాలని అనుకున్నారు. ఇప్పుడు అదే హౌస్లో lavanya గారు ఉండడము, ఆ వీళ్ళు వెళ్ళి అక్కడ డోర్ తీయమని వాళ్ళు తీయకపోవడమా, లేదు అక్కడ ధ్వంసం చేయడం జరిగింది అని చెప్పేసి lavanya ఆరోపించడము. సో ఇవన్నీ అయితే ఇష్యూ జరిగింది. మరి మొత్తానికి చూడాలి అసలు ఏమవుతుంది కంక్లూజన్. raj tarun గారు lavanya గారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా, లేదు వాళ్ళ పేరెంట్స్ అందరు కలిసి ఆ ఇంట్లోనే షేర్ చేసుకొని ఉంటారా అని చెప్పేసి అయితే మనం చూడాలి. ఇష్యూ అయితే ఇది జరిగింది. మళ్ళీ అరణ్య గారు అరియానా గారి కాల్ రికార్డింగ్ అయితే బయటికి రావడం జరిగింది. మరి ఏమవుతుందో raj tarun గారు స్పందించే వరకు అయితే ఏం మాట్లాడలేము. lavanya గారు అయితే క్లియర్గా క్లారిటీగా చెప్పేశారు, నాకు రాజ్ కావాలి, నేను మీడియా ముఖంగా అయితే సారీ చెప్పాను, కాళ్ళు కూడా పట్టుకున్నాను అని చెప్పేసి చిన్నడా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో raj tarun గారి నుంచి ఎలాంటి స్పందన వస్తుందో, అసలు ఆయన ఏం మాట్లాడతాడో విన్న తర్వాత కానీ ఇక్కడ ఒక కేసు అనేది ఒక క్లా ఒక దశకి రాదని చెప్పేసి అందరూ భావిస్తున్నారు.